ప్రజలు నీకు సిగ్గు చెప్పినాక కూడా చెప్పు.
శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ పేరు మాత్రమే గాంధీ అని, కానీ ఆయన చేసే పనులన్నీ గాడ్సే పనుల్లా ఉన్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్య విలువలు, నైతికత గురించి మాట్లాడే అర్హత అరికెపూడి గాంధీకి లేదని ఆయన విమర్శించారు. ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ఎమ్మెల్యే పదవిలో కొనసాగడం సరికాదని అన్నారు. అరికెపూడి గాంధీకి నిజంగా దమ్ము, ధైర్యం ఉంటే వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. ప్రజలే ఎవరి వైపు ఉన్నారో స్పష్టంగా తేల్చుతారని చెప్పారు.
నువ్వు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యేలు స్పీకర్ గారికేమో మేము బీఆర్ఎస్ పార్టీ అని ఉత్తరం రాస్తున్నారు, బయటనేమో కాంగ్రెస్ కండువాలు వేసుకొని తిరుగుతున్నారు. ఇక స్పీకర్ గారేమో కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రుడు అయిపోయింది పాపం. ఆయన కళ్ళబడతలేదంట. గాంధీ కాంగ్రెస్ లో తిరిగేది మీ అందరికీ తెలుసు గల్లీలలో. అని స్పీకర్ నువ్వే నీ సొంత ఫేస్ వాల్యూ మీద గెలిచుంటే రా శేర్లింగంపల్లిలోకి రా, చూసుకుందాం మళ్ళా. వచ్చి రాజీనామా పెట్టి నిలబడు ఎలక్షన్లో తెలుస్తుంది శేర్లింగంపల్లి జనం కేసీఆర్ దిక్కున్నారా నీ దిక్కున్నారా చెప్తాంపా. ఈ చేతగానోళ్ళు 10 మంది సిగ్గులేనోళ్ళు మీరు గెలిపిస్తే అందులో పోయి జొర్రిను, పోనీ సొరితే అందులో జొరినమని చెప్పొచ్చు కదా. భయం అవుతుంది, ఎందుకంటే చెప్తే పదవి పోతుంది, సిగ్గు లేకుండా మరి ఆ పదవి విడిచిపెట్టకుండా ఇవాళ దిక్కుమాలిన రాజకీయం చేసి ఆఖరికి ఫంక్షన్ హాల్ కిరాయికి తీసుకొని అక్కడికి వస్తాం ఆల్విన్ కాలనీ కంటే నీకెందుకు భయం అవుతుంది? అందుకే నేను మిమ్మల్ని కోరేది, మీ తమ్ముడు అనిల్ రెడ్డి, సతీష్ రావు ఆల్విన్ కాలనీలో బ్రహ్మాండంగా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా. రేపు 24 డివిజన్లు అయినాయి శేర్లింగంపల్లిలో, 24 డివిజన్లు.
మీ ప్రేమ అభిమానాలు తనకు ఎంతటి